Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో చాలామంది అభ్యర్థులు ఇంకా ఈవెంట్స్ అప్డేట్ వస్తేనే నేను ప్రిపేర్ అవుతాను, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను, ఈవెంట్స్ స్టార్ట్ చేస్తాను అనే ఆలోచనలో చాలామంది అభ్యర్థులు అయితే ఫిఫ్టీ పర్సెంట్ పైగా అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. వాళ్లకు మోటివేషన్గా, గైడెన్స్గా మనకు ఈ వీడియోలో మీకు అందుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మొదటగా చూసినట్లయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? అప్డేట్ కోసం ఆలోచించకూడదు. ఓకే, రావాల్సిన సమయం వస్తే అదే వస్తుంది, కానీ వచ్చాక సమయం రాదు, మనమే పోవాలి. అంటే దాని దాని అర్థము సమయం కానీ అక్క అప్డేట్ కానీ వచ్చిందనుకో సమయం ఉండదు. ఓకేనా? ఆ యొక్క తేదీలు రిలీజ్ అయినాయి అనుకో ఎటువంటి సమయం కూడా ఉండదు. ఎగ్జామ్ ఆ యొక్క ఈవెంట్స్ కండక్ట్ చేస్తే ఖచ్చితంగా మనం మరొక్కసారిగా మనం అడిగే అవకాశం కూడా ఉండదు. పోస్ట్ పోన్ చేయండి, పోస్ట్ పోన్ చేయండి, ఆ అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఎందుకు? ఇప్పటికీ టూ ఇయర్స్ దాటింది కాబట్టి ఎటువంటి పోస్ట్ పోన్ అనేవి ఉండదు. అప్డేట్ కానీ వస్తే కరెక్ట్గా ఈవెంట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో కంప్లీట్ అవుతాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో ఈవెంట్స్ కంప్లీట్ అవుతాయి. మెయిన్స్ ఎగ్జామ్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరుగుతుంది. ఓకేనా? అంటే ఈవెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్కే ట్వంటీ ఫైవ్ డేస్కే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అటువంటి ఎటువంటి సందేహం లేదండి ఇందులో. అంత త్వరగా పెడతారా అని మళ్ళీ కామెంట్ చేయొద్దు, ఖచ్చితంగా పెడతారు. రెండు వేల పద్దెనిమిది ఒకసారి చూడండి, పదహారు నోటిఫికేషన్ ఒకసారి చూడండి. ఓకేనా? ఇప్పుడు ఎవరైతే కష్టపడతారో, ఇప్పుడు ఎవరైతే అప్డేట్ కోసం ఎదురు చూడకుండా కష్టపడతారో రేపటి రోజు నీదేనండి. ఓకే, ఇప్పుడు ఎవరైతే సుఖపడతారో, అప్డేట్ వస్తేనే నేను ప్రిపేర్ అవుతాను, అప్డేట్ వస్తే నేను స్టార్ట్ చేస్తాను, అప్డేట్ వస్తే నేను గ్రౌండ్కి వెళ్తాను అని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళు మరొక నోటిఫికేషన్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరొక నోటిఫికేషన్ కోసం ఎదురు చూడక తప్పదు. ఓకేనా? ఈ నోటిఫికేషన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కానిస్టేబుల్ విజేతలలో ఆ యొక్క లిస్టులో, ప్రొవిజన్ లిస్టులో, సెలక్షన్ లిస్టులో మీ పేరు ఉండాలి అంటే మీరు ఇప్పుడు ఇమ్మీడియట్లుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అప్డేట్ కోసం అస్సలు థింక్ చేయొద్దు. అప్డేట్ కోసం అనేక రకాల ఛానల్ని సెర్చ్ చేసి మీరు ఏం అప్డేట్ ఈరోజు వచ్చింది, ఏం అప్డేట్ వచ్చిందని చూడాల్సిన అవసరం కూడా లేదు. అఫీషియల్గా అప్డేట్ వస్తే మనకు వస్తుంది. అఫీషియల్గా అప్డేట్ మనకు వచ్చినప్పుడు తెలియకపోయినా మనకు వైరల్ అవుతున్న సమాచారం ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు తెలుస్తుంది. కాబట్టి అనవసరంగా యూట్యూబ్ ఛానల్స్ మీద మీ యొక్క సమయాన్ని కేటాయించొద్దు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అలాగని నా ఛానల్ మీద మీరు ఫోకస్ పెట్టండి అనట్లేదు. ఓకేనా? అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీ ముందుకు నేను తీసుకొస్తాను. కాబట్టి మీకు మోటివేషన్గా ఉండడానికి కోసం నేను చెప్తున్న విషయము, మిమ్మల్ని మీ యొక్క ప్రిపరేషన్ ముందుకు పోవడానికి కావాల్సిన ఆలోచనలు, కావాల్సిన గైడెన్స్ సంబంధించి వివరాలను నేను ఇక్కడ అందిస్తున్నాను. అదేవిధంగా రావాల్సిన సమయం వస్తే ఏది ఆగదు. జరగాల్సిన ఒక సమయం అనేది ప్రతి వ్యక్తి వ్యక్తికి కూడా ఒక సమయం అనేది వస్తుంది అంటుంటారు, అవునా కదా? కాబట్టి ఆ యొక్క సమయం కానీ వచ్చిందనుకో ఎవరు ఆపలేరు. ఓకేనా? అప్డేట్ వస్తే ఎవరైనా ఆపుతారా? పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ గురించి ఈసారి సిగ్గుపోతుంది మనం పోస్ట్ పోన్ గురించి కానీ అడిగితే ఎవరినైనా. కాబట్టి ఇంకోసారి మనం పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు లేదు అని మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మరొకసారి నేను గుర్తు చేసేది ఏమిటంటే, రావాల్సిన సమయం కానీ వస్తే అది ఆగే ప్రసక్తి ఉండదు. కానీ వచ్చాక మాత్రం సమయం రాదు, ఉండదు. ఓకే, క్లియర్గా క్లారిటీగా నేను చెప్తున్నాను. ఓకేనా? నెగిటివ్గా తీసుకోవద్దు, దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, నెగిటివ్గా తీసుకోవద్దు. ఓకేనా? మీ యొక్క ప్రిపరేషన్లో ముందుకు పోవడానికి మాత్రమే నేను ఈ యొక్క వివరాలను కానీ మోటివేషన్గా మీ ముందుకు నేను తీసుకురావడం జరిగింది ఈ యొక్క అంశాలతో. ఓకేనా? కాబట్టి సమయం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే కనీసం రోజుకు ఆరు గంటలు అంటే అప్డేట్ లేనప్పుడే కనీసం ఆరు నుండి ఎనిమిది గంటలు ఎవరైతే చదువుతారో, అప్డేట్ వచ్చిన తర్వాత పది నుండి పన్నెండు గంటలు చదవాలి. ఇప్పుడు ఎవరైతే కనీసం ఆరు నుండి ఎనిమిది గంటలు కూడా చదవట్లేదో వాళ్ళకు మరొక నోటిఫికేషన్ తప్పదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరొక నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మరొక నోటిఫికేషన్ మెగా పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని పెట్టే వాళ్ళకు ఖచ్చితంగా కామెంట్ పెడుతుంటారు కదా చాలామంది. ఇంతకుముందు వీడియో చేశాను, దానికైతే mega police notification, mega police notification, mega police notification లేదు, ఏం లేదు. ఇచ్చిన నోటిఫికేషన్ ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ నోటిఫికేషన్ క్లియర్ చేస్తే చాలండి, ఆరు వేల ఒక్క మంది రిక్రూట్ అయితే సరిపోతుంది, అంతేగా. తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన నోటిఫికేషన్ అంటే మనకి ఇంకా twenty twenty sorry twenty twenty ఫైవ్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అది మార్చిలోన మనం కన్ఫామ్గా అయితే చెప్పలేము. కాబట్టి ఇలా ఇది యొక్క రిక్రూటింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేసి తర్వాత నెక్స్ట్ యొక్క వేకెన్సీ వివరాలు డీటెయిల్ యొక్క ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఆ తర్వాత వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ వెంటనే అయితే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ. అంటే నెక్స్ట్ జూన్ కావచ్చు, అక్టోబర్ కావచ్చు, ఆ సమయంలో మనకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సమయం ఆ యొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు ఉన్న ఈ నోటిఫికేషన్ను మనం టార్గెట్ చేసి చదవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నా అర్థమైంది అనుకుంటున్నాను క్లియర్గా. నెగిటివ్గా తీసుకోవద్దండి, పాజిటివ్గా తీసుకోండి. ఒక అన్నగా మీకు ఒక తమ్ముడిగా నేను చెబుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.